Hi friends, welcome back to our channel N S SAGUBADI. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకు షేర్ చేయగలరండి. అలాగే ఈరోజు వచ్చేసి నా యొక్క మిరప తోటకు నేను ఆరవ స్ప్రేయింగ్ అనేది చేయడం జరుగుతుందండి. అలాగే ఈ ఆరవ స్ప్రేయింగ్లో వచ్చేసి మనము ఈ syngenta వారిది plesiva అనేది తీసుకురావడం జరిగింది. అలాగే దాంతోపాటు కాంబినేషన్గా మనమైతే hexahuge అనేది మనకు ఈ మ్యాన్కైండ్ వాళ్ళది ఇది ఒక సిస్టమిక్ fungicide అండి. సో ఈ రెండింటి కాంబినేషన్లో మనమైతే మన మిరప తోటకు స్ప్రేయింగ్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే మీకు ఒకసారి మన మిరప తోట ఏ విధంగా ఉన్నదో చూపిస్తాను. అలాగే మన మిరప తోటలో ఎటువంటి మనకు ఈ పురుగులు కానీ, తెల్లదోమ కానీ, నల్ల తామర కానీ, ఎర్ర నల్లి కానీ, అలాగే దాంతోపాటు మనకు ఎటువంటి ఈ కొమ్మ కుళ్ళును ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి, అలాగే పండాకు సమస్య ఉంటే వాటిని ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి, అలాగే ఈ అధిక భారీ వర్షాల వలన కురుస్తున్నటువంటి వర్షాలకు మిరప తోటలో కనుక ఈ విల్ట్ అనేది రాకుండా ఉండాలంటే ఎటువంటి మందులను అనేది మనము స్ప్రే చేసుకోవాలనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో అనేది మీరు చివరి వరకు చూస్తే మీకు మొత్తం అన్ని డీటెయిల్గా తెలపడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ఈ వీడియోను మొదటి నుంచి చివరి వరకు చూడగలరని ఆశిస్తూ, అలాగే మన ఈ వీడియోకు ఒక లైక్ చేయగలరని కోరుకుంటున్నానండి. అలాగే ఇప్పుడు ఈ వీడియోలో కనుక వచ్చేసినట్లయితే మనమైతే మన మిరప తోటలో ప్రధానంగా మనకు పురుగు సమస్య అనేది రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ వెదర్ చేంజెస్ వలన వాతావరణం అనేది మనకు క్లైమేట్ అనేది కూల్గా ఉండడం వలన మిరప పంటలో మనం చాలా తొందరగా అనేది మనకు ఈ సన్న పురుగు అటాక్ అనేది చాలా తొందరగా అనేది ఆశించడం జరుగుతుంది. అలాగే దాంతోపాటు తెల్లదోమ, ఈ తెల్లదోమతో పాటు మనకు ఎర్రనల్లి, నల్ల తామర పురుగులు, అలాగే వీటితో పాటు ఈ మనకు మంచు అనేది పడడం వలన ఏమవుతుందంటే మనకు కొమ్మ కుళ్ళుడు అనేది అధికంగా కనిపించడం జరుగుతుంది. సో అంటే ఈ మన ఏరియాలోనే కాకుండా ఈ మిరప వేసుకున్న ఎక్కడ ఏ ఏరియాకి వెళ్ళినా కానీ చాలామంది రైతులు అడగడం అయితే జరుగుతుంది. సో ఈ వెదర్ క్లైమేట్ వల్ల మనకైతే కొమ్మ కుళ్ళుడు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఈ కొమ్మ కుళ్ళుడును ఏ విధంగా మనము నివారించుకోవాలనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే ఇప్పుడు తెలపడం జరుగుతుందండి. సో మనమైతే సిక్స్త్ డోస్ కిందకి వచ్చేసి plesiva, అలాగే దాంతోపాటు hexahuge వి అనేది మ్యాన్కైండ్ వాళ్ళదండి. సో ఈ రెండింటి కాంబినేషన్ అనేది తీసుకురావడం జరిగింది. సో మీకు ఒకసారి వీటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలపడం జరుగుతుంది. సో మీరు ఈ వీడియోను చివరి వరకు చూడగలరు.
సిక్స్త్ డోస్లో ఈ syngenta వారిది plesiva, అలాగే మ్యాన్కైండ్ వారిది hexahuge వి, ఈ రెండు కలిపి నేనైతే ఈరోజు స్ప్రే చేస్తున్నాను. సో వీటి గురించి మీకు ఫుల్ డీటెయిల్స్ అనేది తెలుగులో అయితే తెలపడం జరుగుతుంది. సో ముందుగా ఈ plesiva గురించి కనుక చూసుకున్నట్లయితే ఈ ప్లెసివాను syngenta కంపెనీ మనకు తయారు చేసి మార్కెట్లో రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఈ ప్లెసివాలో మనకు రెండు రకాల టెక్నికల్ అనేది ఉండడం జరుగుతుంది. సో ముందుగా చూసుకున్నట్లయితే ఈ సియాంత్రనిలిప్రోల్ అనేది మనకు సెవెన్ పాయింట్ త్రీ పర్సెంటేజ్, అలాగే డైఫెన్థురాన్ అనేది మనకు thirty six point four percentage అనేది మనకు డబ్ల్యూ బై డబ్ల్యూ రూపంలో ఉండడం జరుగుతుంది. ఈ plesiva అనేది ముఖ్యంగా మిరపలో ఆశిస్తున్నటువంటి అన్ని రకాల పురుగు అంటే సన్న పురుగు, లద్ద పురుగు, పచ్చ పురుగు, అలాగే తెల్లదోమ, ఎర్రనల్లి మరియు తామర పురుగులను కంట్రోల్ చేసి మనకు పై ముడత కానీ కింద ముడత అనేది లేకుండా మనకు తోట అనేది నీట్గా రావడానికి ఈ plesiva అనేది పనిచేయడం జరుగుతుందండి. సో ముఖ్యంగా ఈ ప్లెసివాలో ఏంటంటే మనకు ఈ బెనివియా టెక్నికలు, అలాగే దాంతోపాటు మనకు ఈ పెగాసస్ టెక్నికలు అంటే ఈ సియాంత్రనిలిప్రోల్ మరియు ఈ డైఫెన్థురాన్ ఈ రెండు కలిపి స్ప్రే చేయడం వలన మనకు బెస్ట్ రిజల్ట్స్ అనేది మనమైతే మిరపలో పొందవచ్చండి.
ఈ ప్లెసివాలో కాంబినేషన్గా మనకు ఈ కొమ్మ కుళ్ళుడుకు ముఖ్యంగా ఈ hexahuge అనేది మనకు చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుందండి. సో ముందుగా మనం చూసుకున్నట్లయితే దీంట్లో మనకు రెండు రకాల టెక్నికల్ ఉండడం జరుగుతుంది. సో మొదటిది వచ్చేసి మనకు హెక్సాకొనజాల్ అనేది ఫైవ్ పర్సెంటేజ్, అలాగే దాంతోపాటు వాలిడామైసిన్ అనేది two point five percentage S C రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది మనకు సస్పెన్షన్ కాన్సన్ట్రేషన్ రూపం, అలాగే సిస్టమిక్, ఇది ఒక సిస్టమిక్ fungicide అండి. ముఖ్యంగా మిరపలో ఈ కొమ్మ కుళ్ళుడు, బూజు కుళ్ళుడు, పండాకు సమస్య అనేది రాకుండా మనకు ఈ hexahuge అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ hexahuge వి అనేది మనకు చెట్టుకు ఒక యాంటీబయోటిక్గా పనిచేసి మనకు మన ఈ మొక్క యొక్క ఎదుగుదల, అలాగే మనకు తోట అనేది చాలా గ్రీనిష్గా, మొక్క అనేది నాణ్యతగా అంటే హెల్తీగా రావడానికి ఈ hexahuge అనే fungicide చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది.
అలాగే ఇప్పుడు ఈ మన ఆంధ్రప్రదేశ్ కానీ అలాగే మన తెలంగాణలోని మహబూబాబాద్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, భూపాలపల్లి, అలాగే సూర్యాపేట ఈ ఏరియాలలో కనుక చూసుకున్నట్లయితే గత రెండు రోజుల నుంచి వర్షాలు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి చాలా వరకు మిరప తోటలలో విల్ట్ రావడానికి ఆస్కారం ఉన్నదండి. కాబట్టి మనం ముందుగానే హెచ్చరిస్తున్నాము ప్రతి ఒక్క రైతు సోదరులకు. ఎందుకంటే ఈ విల్ట్ అనేది రాకముందే మనం కనుక జాగ్రత్త పడి ఈ విల్ట్కు విల్ట్ అనేది రాకుండా ఈ బ్లాక్ బస్టర్ అనే సాయిల్ అప్లికేషన్, ఈ బ్లాక్ బస్టర్ అనే జెల్ని మనం కనుక మిరప తోటలో ఒక ఎకరానికి వచ్చేసి ఒక లీటర్ చొప్పున కనుక ఏదైనా ఎరువులలో కావచ్చు, లేకపోతే మన ఇసుకలో కానీ కలుపుకొని తోట మొత్తం చల్లుకోవడం వలన మనకు ముందుగానే అంటే మనకు ఈ వేరు కుళ్ళుడు అంటే ఈ బ్యాక్టీరియల్ అటాక్ కానీ, అలాగే మనకు వేరు కుళ్ళుడు కానీ, కాండం కుళ్ళుడు కానీ, బూజు కుళ్ళుడు కానీ ఇలాంటి ఏం రాకుండా ఈ బ్లాక్ బస్టర్ అనేది మనకు చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు గమనించి ఈ బ్లాక్ బస్టర్ని కనుక మనము భారీ వర్షాలు మనకు ఆదివారం నుంచి ఆదివారం సోమవారం భారీ వర్షాల సూచన ఉన్నది కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ముందుగానే ఇది చల్లుకోవడం వలన మనం చల్లుకున్నాక తేలికపాటి ఏదైనా వర్షాలు వస్తే అది మనకు మనం చల్లుకున్నటువంటి బ్లాక్ బస్టర్ అలాగే ఈ ఎరువులు అనేది రెండు మనకు కింద వేర్ల దగ్గర వేర్ల వరకు అంది మనకు మన ఈ మిరప పంటకి ఎటువంటి భారీ వర్షాలు వచ్చినా కానీ విల్ట్ అనేది రాకుండా అలాగే మొక్క అనేది వడబడిపోయి చనిపోకుండా మనకు మంచి ఆస్కారం అయితే ఉంటుందండి. అలాగే ఈ బ్లాక్ బస్టర్ కావాల్సిన రైతు సోదరులు మీకైతే స్క్రీన్ పైన నెంబర్ అనేది పెట్టడం జరుగుతుంది. సో ఈ స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి మీరు కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు అండి. సో మీకైతే మీ దగ్గరలో ఉన్నటువంటి ఏరియాకైతే మనమైతే పంపించడం జరుగుతుంది. అలాగే
మన ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చి మీకు కనుక ఉపయోగపడినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తోటి రైతులకు షేర్ చేయగలరు.